Hello, welcome back to my new video. ఈరోజు వీడియోలో ఏంట్రా అంటే మా ఇల్లు alteration చేపిస్తున్నాం. సో మధ్యలో ఒక గోడ ఉండింది, ఇదే ఈ గోడ ఉండింది మా ఇంట్లో మధ్యలో. సో మాకు ఇల్లు చాలడం లేదని చెప్పి ఈ గోడ కూడా కొట్టించినాం అనమాట. పక్కన ఇల్లు కూడా మాదే ఉండింది. సో కలుపుకుందాము అని ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాం, కానీ ఈరోజు టైం వచ్చింది, కలుపుకున్నాము. సో స్పేస్ అయితే చాలా వచ్చింది అనమాట. చూడొచ్చు, మధ్యలో గోడ ఉండింది, ఈ ఇంతవరకే లాస్ట్ ఉండింది మా ఇల్లు. కానీ ఇప్పుడు కొట్టుకున్నాం అనమాట, నిన్న కొట్టించినాం అనమాట. సో కొట్టించి ముందు ఇది కిచెన్, ఇది కిచెన్ అనేది, దీని పక్కన బెడ్రూమ్ ఉందన్నమాట. సో ఇంక మమ్మీ వాళ్ళకి కూడా బెడ్రూమ్ కావాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. సో ఇదే హాల్ అయిందనమాట. దీనికి కూడా స్టైల్ చేపించి నీట్గా పెయింట్ కొట్టిస్తాము అనమాట, కొట్టిస్తాము. సో ఈడైతే బెడ్రూమ్ వస్తుంది అనమాట. ఇక్కడ లోపల ఇక్కడ బెడ్రూము బాత్రూమ్ అనేది వస్తుంది ఇక్కడ ఈ స్పేస్లో అనమాట వస్తుంది. ఇక్కడ స్టైల్స్ వేయించుకొని మామూలు ఎట్లుందో ఆ ఇల్లు ఎట్లుందో అట్లే కలుపుకుంటాం అనమాట. బాగా మా నాయన అంగడి ఆడ పెట్టుకుంటాడు, అంగడి ఆడ పెట్టుకుంటాడు. సో ఇక్కడ మీరు ఇక్కడ ముందు మా ఈ పక్క ఇల్లు వేరే వాళ్ళకి బాడికి ఇచ్చినాము. సో ఆ బాడికి ఇచ్చినప్పుడు ఇట్లా అంతా చే ముందు పెంకులు ఉన్నాయి. సో ఈ పెంకులు ఇప్పుడు తీసేసి చూ చూడొచ్చు మీరు, రెండు మెట్లు ఉన్నాయి. సో ఆ మెట్లు కూడా కొట్టిపిచ్చేసినాము. మెట్లు కూడా కొట్టిపిచ్చేసి ఇప్పుడు ఈ కవరింగ్ చేపించేస్తాం అనమాట. అది కవరింగ్ చేపించేసి ఇక్కడ పైన పెం ఈ పెంకులు అనేది మా తీసేస్తాం అనమాట. తీసేసి ఓపెన్ బాల్కనీ లాగా పెట్టాలా అని ప్లాన్ వేస్తున్నాం అనమాట. సో అది ఏమవుతుందో చూడాలా. సింపుల్గా అయితే కొట్టుకుంటున్నాము. ఈ ముందు మా ఇల్లు ఇలా ఉన్నింది, టీవీ అంతా ఇక్కడ ఈడే అంగడి మా నాయన ఇక్కడ పెట్టుకున్నాడు అనమాట. సో ఇదైతే కిచెన్. సో సరిపోవట్లేదని చెప్పి ఇంకో ఇల్లు అనేది ఇక పక్కన అనేది ఏకం చేసుకుంటున్నాము. అక్కడ కూడా ఒక బాత్రూమ్ కట్టిస్తాము, అన్నీ చేసుకుంటున్నాము. ఇన్ని రోజుల తర్వాత ఇది కుదిరింది అనమాట. ఎప్పటి నుంచో చేసుకుందాం చేసుకుందాం అనుకుంటా ఉన్నాము. మాకు ఇల్లు సాలడంలే ఇల్లు సాలడంలే వేరే ఇల్లు బాడికన్నా పోదాం అనుకున్నాము, కానీ వద్దని చెప్పి ఒక స్టెప్ వేసి ఇక్కడ అనేది జాయిన్ చేసుకున్నాం అనమాట. సో ఒక నిమిషం మీకు అక్కడ బెడ్రూమ్ బీగాలు తీసి చూపిస్తాను ఎట్లుందా అని. బీగాలు అయితే దొరికేసాయి, ఆడే ఉంది. సో ఈ బీగాలు అనేది ఓపెన్ చేసి మీకు బెడ్రూమ్ ఎలా చోటు వస్తుందో చూపిస్తాను. ఇలా ఫస్ట్ ఇక్కడ ఓపెన్ ప్లేస్ లాగా ఉండే ముందు, ఇక్కడ ఓపెన్ ప్లేస్.
చూడొచ్చు. ఇక్కడ ఓపెన్ ప్లేస్ లాగా ఉండే. ఇక్కడైతే ఇది పొగ, కింద ఇంట్లో పొగ పోయేదానికి ఈ అడ్డ ఇది ఉండే, స్క్వేర్ షేప్లో ఏదో కట్టినారు. సో దాన్ని అయితే పగలగొట్టి ఇప్పుడు మేము దాన్ని ఇక్కడ క్లోజ్ చేపించి బాత్రూమ్ ఇక్కడ ఇక్కడ బాత్రూమ్ అనేది చేపించుకుంటాం అనమాట. సో ఇదైతే పగలగొట్టింది చూడొచ్చు ఇక్కడ. సో ఇడైతే ముందు వాళ్ళు పానీపూరి వాళ్ళు ఉన్నారు, ఇక్కడ పూరీలు అనేది వేసుకుంటా అన్నారు అనమాట. సో ఇక్కడ బొక్క, కిందింట్లో ఒక బొక్క, అదే మా బోర్ చూడొచ్చు. సో ఇక్కడైతే బెడ్రూమ్ వస్తుంది, బాగా పెద్ద బెడ్రూము. ఆడుండే వస్తువులు ఆడే ఉన్నాయి, ఇంకా పడగడ ఎత్తలేదు. ఇదైతే ముందర వ్యూ బాల్కనీ, బాల్కనీకి వదులుకున్నాం అనమాట. ఈడ కూడా ఒక చిన్న బాత్రూమ్ అనేది అయితే ఉంది. సో నిన్నంతా గోడంతా కొట్టేసిందంతా ఇక్కడ దీంట్లో అయితే వేసేసారనమాట. అంత మట్టి కింద ఇల్లు కూడా కొంచెము ఎత్తు చేపిస్తున్నాము. ఇన్ని రోజులు అయితే ఖాళీగా ఉన్నింది, వాడు సరిపోవట్లేదని చెప్పి పెద్ద చేపిస్తున్నాం అనమాట. ఇప్పుడు ఈ ఆడ రెండు ఫ్యాన్లు, ఇక్కడ రెండు ఫ్యాన్లు అయితే వస్తాయన్నమాట. సో ఇది మళ్ళీ ఈరోజు alteration అయిపోయినాక ఈరోజు మేస్త్రి అనేది వస్తాడనమాట. ఇక్కడ అంతా ప్లాస్టింగ్ అనేది చేస్తారు ఈరోజు. ఇక్కడ ఓపెన్ టాప్, ఇక్కడ ఓపెన్ టాప్ కదా, ఓపెన్ టాప్ కూడా గెరెండాలు అనేది తెచ్చినాం అనమాట నిన్న. ఇక్కడ వేపిస్తాము పైన, వేపించినాక పైన అది వేసేటప్పుడు కూడా మీకు చూపిస్తాను అనమాట. సో ఈరోజు వీడియో అయితే ఇంతకే. మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. Okay, bye.